ఎన్నో అవమానాలు, ఎత్తుపల్లాలు చూస్తూ పొలిటికల్ సూపర్ స్టార్ అయ్యారు పవన్ కళ్యాణ్. సుదీర్ఘ పోరాటం తర్వాత నిలిచి గెలిచి ఏపీ మంత్రిగా ప్రమాణం చేశారు. సమస్యల్ని అధిగమించి సైరా అంటూ ముందుకు సాగిన జనసేనాని విజయ తీరాలకు చేరుకుని ఏపీ పాలిటిక్స్ లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారు. తన అన్నయ్య చిరంజీవికి అండగా ప్రజారాజ్యం పార్టీ తరపున 2008లో ప్రచారకర్తగా రంగంలోకి దిగారు. విస్తృత స్థాయిలో ప్రచారం చేశారు. కానీ ప్రజారాజ్యం పార్టీకి ప్రజల ఆశీర్వాదం దక్కకపోవడంతో ఆ తర్వాత పవన్ పాలిటిక్స్ కొనసాగలేకపోయారు. అందరి అంచనాలను తిప్పికొడుతూ పవన్ కళ్యాణ్ 2014లో జనసేన పార్టీని స్థాపించి క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చారు. 2014 ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీకి తన సంపూర్ణ మద్దతు తెలిపారు. అయితే 2019లో మాత్రం టీడీపీ నుంచి విడిపోయి ఒంటరిగా పోటీ చేసి జనసేన ఒక్క సీటునే కైవసం చేసుకుంది. పవన్ కళ్యాణ్ 2 స్థానాల్లో పోటీ చేయగా రెండింటిలోనూ ఓడిపోయారు. అప్పటి నుంచి అధికారంలోకి వచ్చేంత వరకు చాలా అవమానాలు ఎదుర్కొన్నారు పవన్. 2008లో ఓసారి పొలిటికల్ టచ్ ఇచ్చి వెనక్కి తగ్గారు. తర్వాత 2014లో పార్టీ పెట్టి 10 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం పోరు చేసి ఏపీ ప్రభుత్వంలో భాగస్వామిగా మారారు.